Hi guys, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసరికి మా దగ్గర ప్లేట్లో చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ రెండు రెండు ఇలా ఉన్నాయన్నమాట. 3 బెండకాయలు, 2 తంబకాయలు అండ్ అలాగే 2 వంకాయలు, కొన్ని నేతి బీరకాయలు ఇలా ఉన్నాయి. మా మమ్మీ ఉండి ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కదా, నేను వెజిటేబుల్స్ అన్నీ కలిపి రోటి పచ్చడి చేస్తానన్నారు. ఈ దొండకాయలు మాత్రం ఆర్గానిక్ కాదు, బయట నుంచి కొనుక్కొచ్చుకున్నవే. బట్ రిమైనింగ్ అన్నీ కూడా ఫుల్ ఆర్గానిక్ అనమాట వెజిటేబుల్స్, ఎక్సెప్ట్ పచ్చిమిర్చి కూడా. ఇవేంటంటే డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, బెండకాయలు వేరే కలర్లో ఉన్నాయి. మా మమ్మీ చెప్తున్నారు ఇవి వేరే ఏదో ఆకాశ సంథింగ్ ఆకాశ బెండకాయలు something, if I'm not wrong. నాకు అంత ఐడియా లేదు యాక్చువల్గా. ఈ ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నీ కూడా మా మమ్మీ ఊరెళ్ళారనమాట పనుండి. ఊరి దగ్గర మా అమ్మమ్మ వాళ్ళ పిన్ని ఉన్నారు, చిన్న I mean పిన్ని, చిన్నమ్మ అంటారు కదా. సో తను వెజిటేబుల్స్ గ్రో చేస్తున్నారనమాట. జస్ట్ ఊరికే వేసుకున్నారు, అదొక వెజిటేబుల్ ఇదొక వెజిటేబుల్ అలా ఇంటి దగ్గర వేసుకున్నారంట. ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి బెండకాయలు చూడండి అసలుకి ఫుల్ డిఫరెంట్ కలర్. నాకైతే ఇలా మంచి ఆర్గానిక్ వెజిటేబుల్స్ చూస్తే అసలు ఎంత హ్యాపీనెస్ వస్తుందో, భలే ఉంటాయి కదా అసలుకి. అలాంటి వెజిటేబుల్స్తో కర్రీస్ కానివ్వండి, ఇలా రోటి పచ్చళ్ళు అవి చేసుకుంటే ఉంటుంది అసలుకి ఆ టేస్ట్ ఇంకా అసలుకి ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము, అంత యమ్మీ టేస్ట్ వస్తుంది, భలే అనిపించిద్ది. అండ్ తిన్నప్పుడు కూడా మనకు అదొక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. మీరేమంటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎప్పుడన్నా ఇలాగా ఆర్గానిక్ వెజిటేబుల్స్ అలా గ్రో చేసుకున్నారా, లేదంటే ఇలా మీకు ఎవరన్నా ఇచ్చినవి తిన్నారా? అవి తీసుకొని తిన్నప్పుడు లైక్ ఆర్గానిక్వి టేస్ట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇంత ఫుల్ ఆర్గానిక్ అసలు నాకు భలే నచ్చింది, బాగా అనిపించింది. అంటే అంత ప్రాపర్ ఆర్గానిక్ అసలు ఈ రోజుల్లో అసలు పండట్లేదు. అండ్ నేను కూడా హైదరాబాద్లో నాకు ఇష్టం అనమాట ఇట్లా ఆర్గానిక్ వెజిటేబుల్స్ అలాగా గ్రో చేసుకోవాలని చెప్పి ఇష్టం అని చెప్పి గ్రో బ్యాగ్స్ తెచ్చుకొని దాంట్లో టొమాటోస్, చిల్లీస్ ఇవన్నీ వేసాను. కానీ అన్ని చెట్లు వస్తున్నాయి, ఎండిపోతున్నాయి, వస్తున్నాయి, ఎండిపోతున్నాయి. ఫుల్ గుంటూరు టు హైదరాబాద్ అలాగే ఊరికి ఇవన్నీ ట్రావెలింగ్లో మొత్తం పాడైపోయినాయి అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నా, మనకి అవ్వవులే ఇవన్నీ అయ్యే పనులు కాదులమ్మా అనుకొని లైట్ తీసేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు ఆర్గానిక్ వెజిటేబుల్స్తో ఇట్లాగా ఏమైనా రెసిపీ చేసుకుంటే ఎట్లా అనిపించింది అనేది మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే అసలు పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఇక్కడ మేమేంటంటే ఫుల్ వెజిటేబుల్స్ అన్నీ నీట్గా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఇందాక మీకు చూపించిన వెజిటేబుల్స్ అన్నీ ఇంకేమైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు అంట. మా మమ్మీ ఇంక ఇవి ఉన్నాయి కదా అని చెప్పి ఇంక ఇవి వేశారు.
కట్ చేసి వేసుకున్న అన్ని వెజిటబుల్స్తో పాటు కొంచెం ఆయిల్ వేసుకొని స్లో ఫ్లేమ్లో మంచిగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో జస్ట్ ఇంకా దించుతాము ఒక 5 మినిట్స్లో అలాగా అనుకున్నప్పుడు కొంచెం ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి మంచిగా వేయించేసుకోవాలి. లైక్ మూత పెట్టాల్సిన అవసరం లేదు, మగ్గకపోయినా పర్లేదు. కానీ ఇలాగ కలిపేసుకొని మంచిగా ఒక 2 మినిట్స్ మాత్రం మళ్ళీ స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత ఇక్కడ మేమైతే రోట్లో చేసుకుంటున్నాము, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. నాకు హైదరాబాద్లో అయితే అసలుకి రోల్ ఆప్షన్ లేదు ప్రస్తుతానికి. తీసుకోవాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, బట్ అవ్వట్లేదు. తీసుకోవాలి మంచిగా. ఏమన్నా ఇట్లా చిన్న సైజ్ రోల్ అయితే చాలు. యాక్చువల్గా ఏంటంటే ఇలాగ రోటి పచ్చళ్ళు అవి చేసుకోవడం నాకైతే చాలా ఇష్టం అనమాట, దంచడం. అందుకే ఇక్కడ నేనే మొత్తం అన్నీ సెట్ చేసుకొని నేనే దంచుతానని చెప్పి కూర్చున్నాను. ఇక్కడ వచ్చేసరికి మనం ప్రిపేర్ చేసుకున్న రోట్లో కొంచెం కల్లుప్పు వేసేసి మంచిగా దంచుకోవాలి. మనం కల్లుప్పు కాదు నార్మల్ సాల్ట్ వేసుకుంటున్నామంటే తర్వాతైనా వేసుకోవచ్చు. ముందే వేసుకుంటే ఏంటంటే కల్లుప్పు మనకి అక్కడక్కడ తగులకుండా ఉంటుంది అనమాట. అంటే ఆ రాళ్ళు అనేది ఉంటుంది కదా, ఉప్పు కల్లుప్పు గడ్డలు గడ్డల్లాగా తగలకుండా పౌడర్ లాగా అయిపోతే టేస్ట్ బాగుండిద్ది అని చెప్పి ముందే దంచేసుకున్నాము. దాంట్లోనే కొంచెం చింతొక్కు అంటారు కదా, అది కూడా ప్రిపేర్ అంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకుంటాం అనమాట. మా మమ్మీ వాళ్ళు ఇట్లాగా చింతకాయలు వస్తాయి కదా, ఉప్పు పసుపు వేసి రోట్లో ఇట్లా ఏదో చేస్తారు. నాకు అంత ఐడియా లేదు ఆ ప్రాసెస్. రోట్లో దంచుతారనుకుంటా, అట్లాగా దంచి నిల్వ పెడతారు. ఇలా పచ్చడిలో వేసుకుంటే చాలా బాగుండిద్ది టేస్ట్. అందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా వేగడానికి, అవన్నీ ఏరి ఫస్ట్ పచ్చిమిర్చిస్ వేయాలన్నమాట. పచ్చిమిర్చిస్ బాగా దంచుకున్న టైంలోనే మనం ఆ చింతొక్కు కూడా వేసేసి బాగా దంచుకోవాలి. పచ్చిమిర్చి, కల్లుప్పు అండ్ చింతొక్కు ఈ 3 మంచిగా పేస్ట్ లాగా అయిపోవాలి, కొంచెం క్రష్ చేసేసినట్టు అయిపోవాలి. ఎందుకంటే రిమైనింగ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం మొత్తం కొంచెం కచ్చాబచ్చాగానే దంచుకుంటాం. బట్ పచ్చిమిర్చి ఏంటంటే అట్లా తగులితే అంత బాగోదు కాబట్టి ముందే వేసి మొత్తం ఏరి ఆ పచ్చిమిర్చిస్ని వేసి దంచుకోవాలన్నమాట. దాని తర్వాత ఇంకా రిమైనింగ్ వెజిటేబుల్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇక్కడ మాకేంటంటే అన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ వేస్తూ ఉంటే రోల్ ఏమో చిన్నదైపోయింది. ఈ వెజిటేబుల్స్ అవన్నీ కొంచెం ఎక్కువ ఉండేసరికి ఇవన్నీ పట్టలేదనమాట. అందుకని చెప్పి ముందు కొన్ని వేసి దంచుకొని తర్వాత మళ్ళీ అది కొంచెం పక్కకి వచ్చింది కదా, మళ్ళీ తర్వాత రిమైనింగ్ వేసాను. అలా వేసి దంచానమాట. అసలుకి ఇది దంచుతున్నప్పుడే చూస్తుంటేనే నాకైతే అబ్బా ఎంత బాగుందో కదా అని చెప్తూ ఉన్నాను మా అమ్మకి. మా అమ్మ కూడా బాగుంటాయి అమ్మ ఇవి అసలుకి జొన్న సంగటిలోకి, రాగి సంగటిలోకి, రైస్లోకి అసలుకి దేంతో తిన్నా చాలా చాలా బాగుండిద్ది అని చెప్పారు. అండ్ దోశలో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, నా ఫేవరెట్ అనమాట దోశ అండ్ పచ్చిమిరపకాయల పచ్చడి అంటారు కదా అది, ఇలా రోటి పచ్చళ్ళు ఇవంటే చాలా చాలా ఇష్టం అసలుకి. బాగా నచ్చుతాయి. చట్నీస్ వాటికంటే కూడా నాకు ఎందుకో ఇవే కొంచెం టేస్టీగా బాగా అనిపిస్తాయి అనమాట. అండ్ రోట్లో నూరుకుంటే మాత్రం ఇంకా అసలు అల్టిమేట్. కానీ ఎక్కువ ఇవి తీసి యాక్చువల్గా ఇంతకుముందు చేసుకునే వాళ్ళం, బట్ పిల్లలు పుట్టిన తర్వాత ఎందుకో కొంచెం తగ్గిందనమాట. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఆ పనులు ఇవి తీసుకొని మళ్ళీ వాష్ చేసి ఇంక ఈలోపు వాళ్ళు వస్తారనమాట. ఇది చేసుకుంటున్న టైంలోనే అవన్నీ పీకడం, కాళ్ళ మీద ఎక్కడ వేసుకుంటారా అని అదొక భయం. ఎందుకంటే ఇది మరీ పెద్దది కాదు కదలదు అనుకోవటానికి, అండ్ మరీ చిన్నది కూడా కాదు, వెయిట్ హెవీ వెయిట్ కదా, ఇంకా పిల్లలతో ఇబ్బంది అని చెప్పేసి మేమైతే లోపల పెట్టేసుకుంటాము, అసలు తీయమన్నమాట. ఇప్పుడన్నా ఒకసారి ఇలా తినాలనిపించినప్పుడు మాత్రం కంపల్సరీ చేసుకుంటాము ఇవి. అసలుకి రోట్లో నూరుకున్న పచ్చడి అయితే ఇంక అసలుకి తీస్తుంటేనే నాకు అసలుకి హ్యాపీగా అనిపిస్తుంది, ఇవన్నీ తీస్తుంటేనే బాగుండిద్ది కదా అని చెప్పేసి. అండ్ మా అమ్మ అంటున్నారు వేడి వేడి జొన్న సంగటి అండ్ రాగి సంగటిలోకి అసలు ఎలా తిన్నా బాగుంటుంది ఇది అని. అండ్ మేమైతే ఇక్కడ దోశలో తిన్నాం, అండ్ మధ్యాహ్నం రైస్లో కూడా ఇదే తిన్నాము. చాలా బాగా నచ్చింది. పప్పు చేశారు, పప్పు అండ్ ఈ పచ్చడి కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే comment and please subscribe to our channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching. Please subscribe.